అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఎంతో చక్కగా మనము మధ్యాహ్నం పూట స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా కోరికల వల్ల నష్టాలు అనే చక్కటి గ్రంథం తీసుకొని ఇప్పటికి డే సిక్స్ అంటే ఆరు రోజులు పూర్తి చేసుకొని ఈ రోజు డే సెవెన్ లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. ఇది ఆఖరి ఘట్టం, ఆఖరి రోజున రెండు టాపిక్స్ మిగిలిపోయి ఉన్నాయి, దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. నిన్న ఎంతో చక్కగా కోరికలు సంకల్పాలు అనేవి శక్తిని హరిస్తాయి అని చక్కగా మేడం జ్ఞానాన్ని అందించారు. అది యూట్యూబ్ లో కూడా పెట్టడం జరిగింది మాస్టర్స్, అక్కడ చూడొచ్చు వీడియో. ఈ రోజు చక్కటి జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Over to you madam.
శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. బ్రహ్మాస్ జూమ్ సెషన్ లో పాల్గొన్న ఆత్మ బంధువులు అందరికీ నమస్కారం. నా పేరు సుజాత, బెంగళూరు. స్వాధ్యాయంలో భాగంగా రకరకాల కోణాల్లో వివరించుకుందాము. ఇవాళ తొమ్మిదో అధ్యాయము భగవద్గీతలో కోరికల వల్ల కలిగే నష్టము. భగవద్గీతలో ఎం ఎం వాసాంసి స్మర జ్ఞానం త్యజ త్యంతే కలేభరం తం తమే నైతి కౌంతేయ సదా తద్భావ భావితః. ఎం ఎం వాసి స్థుర భావం త్యజత్యంతే కళేభరం తం తమే నైతి కౌంతేయ సదా తద్భావ భావితః. అర్జున, ఓ దేహాన్ని విడిచిపెట్టినప్పుడు మానవుడు ఏ స్థితిని స్మరిస్తాడో ఆ స్థితినే పొందుతాడు. అంటే మరణ సమయములో ఏ రూపం గురించి చింతించుతూ ధ్యానించుతూ ఏ భావంతో అంటే ఏ కోరికతో ఉంటే అదే పొందుతాడు అని తెలుసుకోవాలి. అంటే చూడండి, లోకంలో డబ్బు మీద, సంసారం మీద, సంపదల మీద, బంధువుల మీద, భోగభాగ్యాల మీద, పదవుల మీద, అలా ఒక్కొక్క దాని మీద ఒక్కో దాని మీద ఆసక్తి ఉంటుంది మానవుడికి. కొంతమందికి మా వాళ్ళంతా బాగుంటే చాలు, నా రక్త సంబంధికులు బాగుండాలనే కోరిక. కొంతమందికి అధికారంలో పదవి ఉండాలని, అధికారం చలాయించాలని, ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఆ కోరికలతో జీవిస్తూ ఉంటారు. అటువంటి కోరికలతో జీవించి మరణించినప్పుడు కూడా ఆ కోరికలన్నీ తలుచుకుంటూ మరణిస్తారు. మరి అలా మరణించినప్పుడు అంటే ఆ కోరికలతో మరణిస్తారో వాళ్ళు మరలా అటువంటి జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అంటే చేసిన కర్మలను బట్టి జన్మ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దాన్ని బట్టి జన్మ వస్తుంది. కానీ ఎవరైతే ఏ కోరిక లేకుండా ఆత్మ మీద దృష్టి, ఆత్మ మీద శ్రద్ధ, ఆత్మ మీద ప్రీతి, ఆత్మ మీద అంటే భగవంతుని మీద దృష్టి పెడతారో ఆత్మే ఆధారం. ప్రతి క్షణము ఆత్మ మూలాన్ని గుర్తించుకోవాలన్నమాట. ప్రతి క్షణం నేను ఆత్మ ఉండబట్టే మాట్లాడగలుగుతున్నాను, ఆత్మే ఆధారము. ఆత్మ మీద దృష్టి పెడతారు అంటే ఎప్పుడు నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తారో, ధ్యానంలో ఉంటారో, ఆ భావంతో ఉండటం వల్ల మరణించిన తర్వాత ఉత్తమ జన్మ, ఉత్తమ లోకాలు వస్తాయి, ఉత్తమ లోకాలు పొందగలుగుతారు. అంటే ఈ శరీరం శిథిలమైపోతుంది కదా, పూర్ణ జ్ఞానాన్ని పొందకపోతే శ్రీమంతుల గృహంలోనో యోగుల గృహంలోనో పుడతారనమాట సాధన కోసం. మరు జన్మ అనుకూలమైన జన్మ, ఉత్తమ జన్మ దొరుకుతుంది సాధనకి. అందుచేత ఎవరైతే ఆత్మ ఉన్నతి కోరుకుంటారో, ఆత్మ ఎదుగుదలకు పాటుపడతారో, ఉన్నత లోకాలు పొందాలనుకుంటారో వాళ్ళు కోరికలు లేకుండా ఆత్మభావంతో ఉండాలి, ఆత్మస్పృహతో ఉండాలి, ఆత్మభావంతో ఆత్మస్పృహతో ఉండాలి, ఆత్మ ధ్యాసలో ఉండాలి, ఆత్మ మీద దృష్టి ఉండాలి. అప్పుడు తప్పకుండా వాళ్ళు గొప్ప లోకాలు, ఉన్నత లోకాలు, ఆధ్యాత్మిక లోకాలకి చేరుకోగలుగుతారనమాట. ధ్యానించిన రీతిగా భగవంతుడు గోచరిస్తాడు. అంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏ కోరికతో ఉంటే అనే పొందుతారు. నువ్వు ఏ కోరికతో, యద్భావం తద్భవతి అంటారు కదా అని చెప్పారు. అలాగే భగవద్గీతలో ఇంకొక శ్లోకం చూద్దాం. ఎస్ యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితాః బుధాః. యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుం పండితాః బుధాః. ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పం అన్నవి లేకుండా, సంకల్పం అన్నవి లేకుండా ఉంటాయో, అలాగే జ్ఞానం అనే అగ్ని చేత కర్మల్ని దగ్ధమై ఉంటాయో, అంటే ధ్యానం వల్లనే జ్ఞానం. ప్రతినిత్యము ధ్యాన అభ్యాసం చెయ్యాలి, తిరుగులేని వైరాగ్యం ఉండాలి, వ్యామోహం మోహక్షయమే మోక్షం అన్నమాట. మనకి మోహం తగ్గాలి, మోహక్షయమే మోక్షము. జ్ఞానం చేత, జ్ఞానం అనే అగ్ని చేత కర్మలన్నీ దగ్ధమై ఉంటారు. అట్టి వారిని పండితుడు అని చెప్పి విఘ్నులు పేర్కొంటారు అని చెప్పటం జరిగింది. అంటే ఎవరైనా సరే చేసే పని కోరిక సంకల్పం అన్నది లేకుండా, కోరిక సంకల్పం అన్నది లేకుండా ఆత్మ మీద దృష్టి ఉండాలి. అంటే ఏ పని చేసినా నిష్కామంగా చేయాలని. అంటే ప్రాణకర్మే నిష్కామ కర్మ, శ్వాస మీద ధ్యాస ప్రాణకర్మే నిష్కామ కర్మ. ప్రాపంచికంలో మనం ఏ పని చేసినా, గుప్తదానం చేసినా, ఏది చేసినా దాని వెనకాతల అహం దాగి ఉంటుంది, ఇగో ఉంటుందన్నమాట. దాని వెనకాతల అహంకారం ఉంటుంది. అంటే ఆధ్యాత్మిక పరమ పరంగా ప్రాణకర్మే నిష్కామ కర్మ, శ్వాస మీద ధ్యాస నిష్కామ కర్మ చేయాలి. నిష్కామంగా చేయాలని అంటే ఆశించి చేయకూడదు. అంటే మనం ఏ పని చేసినా, ఇతరులకు సహాయం చేసినా, ఏ పని చేసినా ఆశించకూడదు. కారణం, చెయ్యవలసింది చేస్తే పొందవలసింది పొందుతారన్నది తెలుసుకోవాలి. అంటే చెయ్యవలసిన పని మీద దృష్టి, చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతారన్నది తెలుసుకోవాలి. అంతేకాదు, కర్మ చెయ్యటానికే నీకు అధికారం ఉంది కానీ కోరటానికి లేదు అని కూడా గీతలో చెప్పటం జరిగింది. ఇంకా మీకు లోతుగా వెళ్తే కర్తృత్వ భావం లేకుండా చెయ్యమన్నారు. నేను చేస్తున్నాను, అలాగే నేను చేస్తున్నా అంటే నువ్వు కాదు కదా, నీలో ఉన్న ఆత్మశక్తి వల్లనే మనసు ప్రమేయంతో చేస్తున్నావు. ఆ భావం లేకుండా, నేను చేస్తున్నానను భావం లేకుండా చేయమన్నారు. నేను అనేది లేదు ఇక్కడ. నేను అనేది ఉంటే దాని ఫలితం ఉంటుంది. నేను అన్నదే లేకపోతే నేను అన్నదే లేకపోతే ఏమీ లేదు, నథింగ్. అలాగే ఇక్కడ లోతుకి వెళ్తే అన్నిటికంటే కర్మఫలము త్యాగము గొప్పది. కర్మఫలం, మనం చేసిన కర్మకి ఫలితాన్ని కూడా త్యాగం చెయ్యాలన్నమాట. కర్మఫల త్యాగం గొప్పది అన్నారు. అంటే కోరికలతో కర్మలు చెయ్యటం కాదు, కోరే కోరిక యొక్క ఫలితాన్ని అంటే ఆ పని యొక్క ఫలితాన్ని వదిలిపెట్టాలి అన్నారు. చాలా మంది ఏమంటారంటే కృష్ణార్పణం రామార్పణం అంటారు. ఇలాగే ఏదో అర్పించే అర్పించేశాను, నాకు ఇంకా ఏముంది, ఏమీ లేదు అంటారు. కానీ వాళ్ళ ఉద్దేశము అలా అర్పిస్తే మంచి ఫలితం వస్తుందనే కోరిక కోరికతో కోరికతోటే అలా అంటారు. కానీ వీరి భావం తెలుసుకోగల శక్తి ఆ ప్రకృతికి, ఆ పరమాత్మకు అనుక్షణం ప్రకృతి పరమాత్మ గమనిస్తూనే ఉంటారు. ఆ సృష్టిని నడిపించే ఆయనకి తెలుసు. చూడండి, గుడికి వెళ్ళినప్పుడు పూజ చేయిస్తారు, కానీ పూజ మొదలు పెట్టకుండానే సంకల్పం చెప్పిస్తారు పూజారి చేత. అంటే కోరికలు కోరతారు, కానీ భగవానుడు అటువంటి కోరికలు లేకుండా చేయమన్నారు. కోరిక సంకల్పాలు ఉన్న వాటిని వదిలేయాలన్నారు. అలా ఎవరైతే వదిలేస్తారో దానితో పాటు జ్ఞానం అనే అగ్నిలో కర్మలన్నీ దగ్ధం చేసుకుని ఉంటారో వాళ్ళు పండితులు, అంటే జ్ఞానంలో పండినవారు అన్నారు. అంటే అజ్ఞానులు కోరతారు, జ్ఞానులు కోరికలు ఉండవు జ్ఞానులకు.
అజ్ఞానులు అధములు కోరుతారనమాట. జ్ఞానులకు కోరికలు ఉండవు. కారణం, వారికి చేయవలసింది చేస్తే పొందవలసింది పొందే ఏర్పాటు సృష్టిలో ఉందని తెలుసు జ్ఞానులకు. ఇంకా పత్రి గారు పాపాలు వద్దు, పుణ్యాలు వద్దు, ముక్తి కర్మలు, ఆత్మ ఆత్మకర్మలు చెయ్యాలి, ఆత్మ కార్యక్రమాలలో పాల్గొనాలి, ధ్యాన యజ్ఞాలలో పాల్గొన్న పాల్గొనాలి, ఆత్మకర్మలు చెయ్యాలి. అంటే ఆత్మకర్మలు చెయ్యమన్నారు. ఎప్పుడైతే ముక్తి కర్మలు చేస్తారో ముక్తి లభిస్తుంది. కర్తవ్య కర్మలు చెయ్యాలి. స్వామి కార్యము స్వకార్యము కర్తవ్య కర్మలు అంటారు. కర్తవ్య కర్మలు చెయ్యాలి. ఆత్మకు లాభించే కర్మలే అంటే ధ్యానము. అందుకే శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్లనే, ధ్యానం వల్లనే ముక్తి, జ్ఞానం వల్లనే ముక్తి అని చెప్పారు. ధ్యానం వల్లనే జ్ఞానము, జ్ఞానం వల్లనే ముక్తి వస్తుంది అని పత్రి గారు అంటారు. స్వాధ్యాయంలో భాగంగా ఈ స్వాధ్యాయం ఏమిటి అంటే చాలా మంచి స్నేహితుడు అంటారు పుస్తకం. స్నేహితుల కంటే గొప్ప స్నేహితుడు పుస్తకం. వంద పుస్తకాల పెట్టనమాట స్నేహితుడు పుస్తకం. మహర్షి మనువు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఏమిటంటే స్నేహితులు ఒక్కొక్కసారి మనల్ని అవమానిస్తారు, కానీ పుస్తకం అవమానిస్తాదా? నీకు ఇంకా జ్ఞానం ఇస్తూ ఉంటాది. అవునా? మిగతా వాళ్ళందరూ కూడా మనల్ని ఏదో టైంలో అవమానిస్తారు, ఏదో టైంలో ఇబ్బందులు పాలు చేస్తారు, ఇబ్బంది పెడతారు, ఏదో టైంలో కష్టపెడతారు. కానీ పుస్తకం ఎప్పుడూ కూడా మనకి జ్ఞానం ఇస్తుంది, కానీ మనల్ని ఇబ్బంది పెట్టదు, అవమానించదు. అంత గొప్ప స్నేహితులు. అందుకే స్వాధ్యాయం వల్ల నువ్వు ఎంతో ఎదుగుతావు, ఎంతో జ్ఞానం నేర్చుకుంటావు. అన్నిటికంటే గొప్పది ఏమిటంటే ఒక పుస్తక జ్ఞానమే. ఈ రోజు ఇన్ని మనం తెలుసుకున్నామంటే, ఈ రోజు ఇన్ని మనం తెలుసుకున్నామంటే స్వాధ్యాయంలో భాగంగానే. స్నేహితుల వల్ల తెలుసుకోలేదండి, ఆ పుస్తకాల వల్లే తెలుసుకున్నాం. ఇవన్నీ తెలుసుకున్నామంటే ఆ స్వాధ్యాయం చెయ్యటం వల్లే ఇవన్నీ నేర్చుకున్నాం. కానీ స్నేహితుల వల్ల మనమేమీ నేర్చుకోలేదు. అవునా కాదా? అందుకని మనకు స్వాధ్యాయము కంపల్సరీ. నాటి వశిష్ఠుడు నుంచి పతంజలి దగ్గర నుంచి పత్రి గారు వరకు స్వాధ్యాయమనే చెప్తారు. మనం ఎదగటానికి సగ భాగము స్వాధ్యాయమేనండి. ఎదగలేకపోవటానికి సగం కారణము స్వాధ్యాయం లేకపోవటమే. వాడి జీవితంలో చాలా మంది ధ్యానం చేస్తారు, నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు క్లాసులు వింటారు, జ్ఞానాన్ని నాటుకుంటారనమాట. పుస్తకాలు చదవరండి, క్లాసులు వినటంలో మీకు ఒక కోణంలో నుంచే అర్థమవుతుంది. చెప్పేవాళ్ళు ఒక కోణంలో చెప్తారు, వినేటప్పుడు ఏకాగ్రతతో వినాలి. మీరు ఎన్ని పుస్తకాలు చదివితే అంతమంది గొప్పవాళ్ళు, మహాత్ములు, యోగులు, ఆత్మజ్ఞానులు మీకు ఆ జ్ఞానబోధ చేసినట్లండి. ఎంతమంది మహాత్ములు, గొప్పవాళ్ళు, యోగులు, ఆత్మజ్ఞానుల పుస్తకాలు జ్ఞానబోధ చేసినట్లండి. మీరు ఎన్ని పుస్తకాలు చదవండి అంతమంది అంతమంది మనకు జ్ఞానబోధ చేసినట్లే. అందుకే అన్నిటికంటే గొప్ప పని స్వాధ్యాయమేనండి. ఆ స్వాధ్యాయము ప్రతి వారి జీవితంలో ఉండాలి అండి. పత్రి గారు మూడు రత్నాలు ఇచ్చారు. శ్వాస మీద ధ్యాస, సజ్జన సాంగత్యము, సత్యం తెలిసిన వ్యక్తులతో సాంగత్యము, స్వాధ్యాయము చెయ్యాలి, ఆత్మకర్మలు చేయాలి, ధ్యాన యజ్ఞాలలో పాల్గొనాలి. Thank you madam, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు masters. Thank you, thank you.